30 ఏళ్ల అద్భుత గ్రహ యోగం. ఆ రాసుల వారికి గోల్డెన్ డేస్ ప్రారంభం. ఈ ఏడాది మార్చి నెల కొన్ని రాసుల వారికి ప్రత్యేక మాసం. మార్చిలో జరిగే గ్రహ సంచార ఫలితంగా కుంభరాశిలో త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. అంటే ఒకే రాశిలో మూడు గ్రహాలు కలుస్తాయి. ఇక్కడ శుక్రుడు మార్చి 7న కుంభరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఆ తర్వాత మార్చి 15న కుజుడు ప్రవేశిస్తాడు. కుజుడు కుంభరాశిలో ప్రవేశించినప్పుడు త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. ఇది అన్ని రాసుల వారిని ప్రభావితం చేస్తుంది. కుంభరాశిలో మూడు గ్రహాల కలయిక వలన కొన్ని రాసుల వారికి కలిసి రానుంది. శుక్ర, శని, అంగారక గ్రహాల కలయికతో ఏ ఏ రాసుల వారు లాభాలు పొందనున్నారో ఇక్కడ చూద్దాం. మేష రాశి వారు త్రిగ్రాహి యోగం వల్ల ప్రయోజనం పొందుతారు. త్రిగ్రాహి యోగం ప్రారంభంతో వ్యాపారులకు ఊహించని లాభాలు వస్తాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. పరీక్షలు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఇది మంచి సమయం. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. వృషభరాశిలో శని, శుక్రుల కలయికకు త్రిగ్రాహి యోగం ఎంతో మేలు చేస్తుంది. ఈ గ్రహాలు కలవడం వలన మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధించవచ్చు. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. మీ దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు మీ డబ్బు మీకు తిరిగి ఇస్తారు. ఈ సమయంలో కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.